జాతినా?
వైట్ గాజు.
వైట్ గాజు.
చిలకముక్కు.
చిలకముక్కు. ఎంత చెప్పినారు?
7.5.
7.5 చెప్పినారా? దీని పిల్లలు ఏమైనా ఉన్నాయి మీ దగ్గర?
పిల్లలు ఏమీ లేవు.
లేవా? ఓకే, ట్రాన్స్పోర్ట్ ఏం లేదు?
ట్రాన్స్పోర్ట్ ఇస్తారు.
ఇస్తారా? ఎన్ని కిలోమీటర్లకి అవైలబుల్నా?
ఇస్తారు, ఒక 40-50 కిలోమీటర్లు.
40-50 కిలోమీటర్లు. ఎంత ఉంది వెయిట్ ఇది?
3.5 కిలో ఉంది.
3.5 కిలో. ఓకేనా, mobile number?
733.
733.
73.
73.
52.
52.
48.
4 8.
8.
ఇది వైట్ పింగళ. ఎంత ఉందన్న వెయిట్ ఇది? వెయిట్ ఎంత ఉందన్నా?
వెయిట్ 2.5 కిలో ఉంది.
2.5 కిలో ఉంది. 3,500 చెప్పినారా? ఓకే, దీని పిల్లలు ఏమైనా ఉన్నాయా? Cross breed?
లేవు, లేవు, లేవు.
ఏం లేదు. ఓకేనా. సేమ్ మొబైల్ నెంబర్ ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర అయితే చాలా ఉన్నాయి. అన్ని వీడియోలు అయితే తీసి పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి చూడండి. అన్న, ఇదే జాతి?
గాజు.
గాజు, వైట్ గాజు. ఇది ఎంత చెప్తున్నారు? 3,500. ఎంత ఉంది కాస్ట్ ఇది? ఎంత ఉంది వెయిట్?
రెండు ముక్కాలు ఉంది.
రెండు ముక్కాలు ఉందా? ఓకేనా. సేమ్ మొబైల్ నెంబర్ ఫ్రెండ్స్, కావాలంటే అడగండి.
Same mobile.
ఒక 30-40 కిలోమీటర్స్ అవైలబుల్ అయితే ఉంటుంది. ఇదైతే గాజు పుంజు ఫ్రెండ్స్, చూడండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. షార్ట్ నోస్, లాంగ్ టైల్ సంబంధించింది. ఎంత చెప్పారు ఇది?
12,500.
12,500. ఓకే, వెయిట్ ఎంత ఉంది?
4.5, 5 ఉంటుంది.
4.5 to 5 kilos అయితే ఉందండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే 200 అయితే అవైలబుల్ ఉంది. ఓకే, మొబైల్ నెంబర్ చెప్తారా? 200 కిలోమీటర్స్ అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర అయితే చాలా అయితే ఉన్నాయి కోళ్ళు అయితే.
35.
35.
24.
24.
28.
28. ఓకే మేడం, ప్రతి వారం వస్తారు కదా?
ప్రతి వారం వస్తాం.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి వారం అయితే వస్తారు. వీళ్ళ దగ్గర అయితే చాలా అయితే ఉన్నాయి. కావాలంటే నెంబర్ కాంటాక్ట్ అయ్యేసి తీసుకోండి ఫ్రెండ్స్. అన్న, ఏ జాతి?
సేలం, సేలం.
సేలం టెంపర్ టైల్స్. ఎంత చెప్పారు అన్న? 9,000? ఓకే, వెయిట్ ఎంత ఉంది?
ఉండొచ్చు 5 కేజీలు పైన.
5 ఉందా? ఓకే, ట్రాన్స్పోర్ట్ ఏమన్నా అవైలబుల్ ఉందా? ట్రాన్స్పోర్ట్ ఇస్తారా ఏమన్నా? ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా కావాలంటే మీరే పంపిస్తారా అని. ఓకే. ప్రతి వారం వస్తారు పుంగనూరు సంతకి?
లేదు, లేదు, మేము సంతగేట్లో ఉండే బస్ స్టాండ్.
మొబైల్ నెంబర్ ఏమైనా ఇస్తారా? Mobile number?
Mobile number లేదే.
లేదా? ఓకే ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఇక్కడ పుంగనూరు సంతగేట్ దగ్గర ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, షార్ట్ నోస్, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కోడి జాతి వచ్చి కాకి అండి ఫ్రెండ్స్, మరో పేరు వచ్చి తుమ్మిదే అంట. పుంగనూరు సంతలోకి అయితే వచ్చింది. వెయిట్ ఎంత ఉంది తమ్ముడు?
వెయిట్ 2, 3 వస్తుంది.
2.5, 3 ఉంది ఫ్రెండ్స్. విత్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. మొబైల్ నెంబర్ చెప్తుండు.
733.
733.
73524228. ఓకే అన్న, నెంబర్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. సేమ్ నెంబర్ కావాలంటే చూడండి, వీళ్ళ దగ్గర చాలా అయితే ఉన్నాయి, ఎక్కడికైనా అవైలబుల్ అయితే ఉంటుంది. Okay friends, thank you. డాగ్ కూడా చిలకముక్కు డ్యాగా. కలర్ ఏదైనా ఇది డ్యాగే. ఎంత వెయిట్ సంతలు పోతారనా? పుంగనూరు సంత ఒకటేనా? ట్రాన్స్పోర్ట్ ఏమైనా అవైలబుల్ ఉందా? ట్రాన్స్పోర్ట్ లేదా? ఫిక్స్డ్ ఎంత చెప్పినారు ఫైనల్ రేట్? 5,000. ఓకే ఫ్రెండ్స్, డ్యాగ్ కోడ్ అయితే 5,000 చెప్తున్నారు. కావాలంటే మొబైల్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మొబైల్ నెంబర్ చెప్తారా? 9381216057. చూడండి ఫ్రెండ్స్, ఇది నెమిలి కోడి. ఎంత ఉంది నా వెయిట్? ఇది
ఇది 3.5 దాకా.
3.5 ఉందా? 3.5 కేజీ అయితే ఉంది ఫ్రెండ్స్. దీని పిల్లలు ఏమన్నా బ్రీడింగ్ ఉన్నాయా?
బ్రీడింగ్ లేవు ఇంకా.
బ్రీడింగ్ ఏం లేవు. మొబైల్ నెంబర్ చెప్తారా? చెప్పండి అన్న.
9949727658.
9949727658. ఏదన్నా మీ ఊరు?
బడి రెడ్డిపల్లి.
బడి రెడ్డిపల్లి. కావాలంటే ఫ్రెండ్స్, కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి, నిన్న దగ్గర అయితే చాలా ఉన్నాయి కోళ్ళు అయితే. మీకు కావాలంటే ఏ కోడి కావాలన్నా ఇస్తారు ఫ్రెండ్స్, డిస్కౌంట్ కూడా ఇస్తారు ఫ్రెండ్స్ కావాలంటే. చూడండి అన్న, ఇదేం జాతన కోడి?
వైట్ పింగళ.
వైట్ పెంగళ. వెయిట్ ఎంత ఉంది?
3 కిలోలు.
3 కేజీలు ఉందా? ట్రాన్స్పోర్ట్ ఏమన్నా అవైలబుల్ ఇస్తారా లేదా? Okay, mobile number
7095794154.
7095794154. అవునా? పెట్టలు 4
పెట్టలు 4 12,000.
12,000. డిస్కౌంట్ ఏం లేదా?
ఉంది, 10,000 అయితే ఇస్తుంది.
శాలం కోడి బెడ్స. ఎంత ఉంది వెయిట్? 4 కేజీలు ఉందా? ప్రతి వారం వస్తారు సంతకి? ప్రతి వారం వస్తారు సంతకి? యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కొనుక్కునే వాళ్ళు వస్తారు? వస్తారా? ఇంకా చాలా ఉన్నాయి నీ దగ్గర. ఒకటేనా? ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, శాలం కోడి జాతి ఇది. ఎంత చెప్పినావునా ఇది రేటు? 5,000 చెప్పినారు. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది, టాప్ క్వాలిటీ, లాంగ్ టైల్ సంబంధించింది. ఓకే ఫ్రెండ్స్, కావాలంటే పుంగనూరు సంతకి అయితే నెక్స్ట్ వారం అయితే రండి ఫ్రెండ్స్. ఇది ఫోన్ నెంబర్.
ఫోన్ నెంబర్
వెయిట్ ఎంత ఉందినా?
4 కేలు ఉంది.
4 కిలోలు ఉందా? మీ దగ్గర ఇంకా చాలా ఉన్నాయా?
ఉన్నాయన్నా.
మొబైల్ నెంబర్ ఇస్తారా? చెప్పండి.
95911 43172.
95911 43172. దీని బ్రీడింగ్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
లేవునా, Only fighter sir.
లేవా? Okay okay. Transport ఏమైనా ఉందా?
ఉంటుందన్నా.
ఏ ఏ సంతలు పోతారా?
హైదరాబాదు, వైజాగ్, కరీంనగర్, నంద్యాల.
కరీంనగర్. ఇక్కడ లోకల్ తిరుపతి, పీలేరు వెళ్తారా?
లోకల్ కూడా ఉంది.
Thanks అన్న.